నిన్ను ప్రపంచంలో ఉన్న ప్రతి సంస్కృతి నువ్వు ఓటేస్తే సగం ఓటే అంది.
ఇది గుర్తుపెట్టుకోండి, ఇది గుర్తుపెట్టుకోండి. అసలు క్రైస్తవ దేశమైనటువంటి అమెరికాలో మొన్న మొన్నటి వరకు రీసెంట్గా ఒక 100 సంవత్సరాల క్రితం వరకు కూడా స్త్రీలకు ఓటు హక్కు లేదు.
షికాగో పెద్ద నగరం, మా నాయనది, మా నాయన షికాగో. అర్థమవుతుందా మీకు?
అనుకోకుండా ఒకరోజు సినిమా చూశారు కదా, ఆడు కల్ట్ తయారు చేస్తాడు, ఆడిని ఫాలో అయ్యే భక్తులు కూడా ఇంచుమించు అలాగే ఉంటారు.
నేను పాపిని, నేను పరలోకం పోవాలి. ఏంటిది?
ఏ మంచి నటుడు కమలాసన, ఏ కమలాసన్ భలే వంగేవరా, నేను పాపిని.
ఏంట్రా నువ్వే మాట్లాడుకుంటావు? మా నాయనది సుప్రీంకోర్టు.
కోర్టులో కూడా జడ్జి ముందు మా నాయందే, అటు నుంచి అటే తీసుకుపోతారు జైలుకి.
పురుషులను పక్కన పెట్టి అమ్మ కడుపులోనే వచ్చాడండి బాబు.
ఓ అంటే జనరల్గా నాన్న కడుపులో నుంచి వస్తా ఉంటారా పిల్లలు, వీడు అలా వచ్చాడు మరి.
పాపయోనుల్లో పుట్టినవారు స్త్రీలు అని భగవద్గీత చెప్తుంటే పాపయోని కాదు, పవిత్రమైనటువంటి దేవుడు పెట్టినటువంటి వ్యవస్థ అని చెప్పి అదే యోనిలో నుండి బయటకు వచ్చాడు.
జీవితంలో ఇది రుజువు చేయకపోతే నువ్వు బహువీర్యం ద్వారా పుట్టినవాడివే.
నన్ను ఒక ముస్లిం సోదరుడు అడిగాడు, ఏం దేవుడురా మీడు, మీ దేవుడు ఇలాగే అన్నాడు. ఏం దేవుడురా మీ దేవుడు, ఆడోళ్ళు సుస్సు పోసుకుంటారు, సుస్సు పోసుకునే దగ్గర నుంచి వచ్చాడు.
మీ దేవుడి పెళ్ళాలేటి, మీ దేవుడి భార్యలేటి అంటారు కదా. యెహోవా డు వచ్చాడు పోయాడు, యెహోవా వచ్చింది, యెహోవా పోయింది. పుష్ప 2లో వాడు అంటాడు కదా, పుష్ప చెప్పింది సారీ చెప్పింది అని. ఏసు ఎప్పుడు చెప్పుకోలేదు నేను పురుష సంయోగం లేకుండా కన్యకు పుట్టానని చెప్పి. ఏసు ఎప్పుడు చెప్పుకోలేదండి నేను కన్యకు పుట్టాను కాబట్టి పరిశుద్ధునని ఏసు ఎప్పుడు చెప్పుకోలేదు. ఈశ్వరతత్వాన్ని వివరించాలి, ఇంకా లోతుల్లోకి వెళ్ళాలి అంటే గనక మూడు మూర్తులకు, మూడు లోకములకు, మూడు కాలములకు మూలమగుచు భేదమగుచు తుది నభేదమై యొప్పారు బ్రహ్మమవగ నీవే పాలనయనా. నమస్తే, praveen pagadala వారోత్సవాల్లో 6వ భాగానికి స్వాగతం. బహుశా ఈ భాగం తర్వాత మరొక భాగంతో ఇది క్లోజ్ చేయొచ్చు. 7 వారాలకి 7 ఎపిసోడ్లు అన్నట్లుగా సింబాలిక్గా వారోత్సవాలకు బాగుంటుంది కదా. ఇంతకుముందు ఎపిసోడ్లో hindu గ్రంథాల్లో ఎక్కడెక్కడైతే రెఫరెన్స్లు ఇచ్చాడో కొన్ని రెఫరెన్స్లు ఇవ్వడం చేతకాలేదు, అసలు చెప్పడం చేతకాలేదు. అవన్నీ కూడా మనం వెతికి పట్టుకుని మరీ వాతలు పెట్టాం, వాయించాం, అసలైన అర్థాలు చెప్పాం. వీడికి రెఫరెన్స్లు చెప్పడం చేత కాదు, అక్కడున్న విషయాన్ని వివరించడం చేత కాదు. కానీ hindu గ్రంథాల గురించి వ్యాఖ్యానించడం రెడీ అయిపోతాడు. ఇరాట పర్వం మా ఇంటి ఆయనకొచ్చు, భాగవతం మా బావకొచ్చు అందంట ఒక ఒకలాడి. అట్లా ఉంటుంది వీడు ఎవరు. సరే నెక్స్ట్ మిగిలిన చూద్దాం.
ఆయన ఏమన్నాడు? అమ్మా అమ్మా
అంబా అంబా అని యేసు ఈ విధంగా దూడరిచినట్టు అరిచినట్టు bible లో చూపిస్తే నేను మతం మారిపోతానని చెప్పాను. ఉమెన్ ఉమెన్ అని పిలిచాడు ఆయన.
ఆయన చెప్పినట్టు చేయండిరా అంది వాళ్ళమ్మ. అమ్మా నా టైం రాలేదు కదా, ఎందుకు? సర్లే నువ్వు చెప్పావు కదా చేస్తా,
మా నా టైం రాలేదు కదా ఎందుకు ఇట్లా అనునయంగా మాట్లాడాడు తల్లితో అని చెప్తున్నాడు కదా. విసిరి కొట్టినట్టుగా, పెడసరిగా, మొహం మీద చెప్పుతో కొట్టినట్టుగా చెప్పాడు. ఓ స్త్రీ, నాతో నీకేం పని, ఎప్పుడేం చేయాలో మాకు తెలీదా? ఇది ఆయన వెర్షను. వీడు పాలిష్డ్ వెర్షన్ కదా ఇదే.
నువ్వు చెప్పావు కదా చేస్తా. రే ఏంట్రా 12 ఏళ్ల వయసు, ఎక్కడికి వెళ్ళిపోయావురా? మేమంతా తిరిగి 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 మేము నీకోసం. అమ్మా నేను మా నాయన పనే చేస్తున్నా కదా. జ్ఞానుల ఎదుట నిలబడి తల్లిదండ్రులకు ఇచ్చేటటువంటి గౌరవం, స్త్రీకి ఇచ్చేటటువంటి గౌరవం ఆయన ఇచ్చాడు.
ఇప్పుడు 12 సంవత్సరాలకే వాదించడం బోధించడం మొదలుపెట్టాడు అని చెప్తున్నాడు కదా. మరి మొదలుపెట్టి 18 సంవత్సరాలు ఎందుకు మాయమైపోయాడు? మొదలుపెట్టాడు కదా, మొదలు పెట్టకుండా మాయమైపోయాడు అంటే ఒక లెక్క. తల్లిదండ్రులకు కూడా నేను మా నాయన పని మీద ఉన్నా కదా అంటే వాళ్ళ నాయన పని మొదలుపెట్టాడు, స్టార్ట్ చేశాడు. 18 సంవత్సరాలు ఎందుకు మాయమైపోయాడు? సమాధానం చెప్పు మరి.
అంతా స్త్రీలే. Your God, your king, he honours you my sister.
అసలు bible అంతా స్త్రీలేనంట.
నువ్వంటే ఆయనకు అంత గౌరవం. నిన్ను ప్రపంచంలో ఉన్న ప్రతి సంస్కృతి తక్కువగా చూసింది. నిన్ను ప్రపంచంలో ఉన్న ప్రతి సంస్కృతి నువ్వు ఓటేస్తే సగం ఓటే అంది.
ఇది గుర్తుపెట్టుకోండి, ఇది గుర్తుపెట్టుకోండి.
నీ అభిప్రాయం సగం అభిప్రాయమే అంది.
ముస్లిమ్స్ గురించి చెప్తున్నాను అనమాట. ఖురాన్లో ఉంటుంది, ఒక పురుషుడు చెప్పింది అబద్ధం అని చెప్పాలంటే ఇద్దరు స్త్రీలు చెప్పాలి అని చెప్పి, అంటే ఒక స్త్రీది సగం ఓటే. ఇది ఖురాన్లో ఉంటుంది కాబట్టి వాళ్ళ ఉద్దేశం చెప్తున్నాడు. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, hindutvam లేనిపోని అన్ని బురద చల్లడానికి మాత్రం ఆ రెఫరెన్స్లని ఈ రెఫరెన్స్లు అని చెప్పి, మనుస్మృతి అని చెప్పి, భాగవతం అని చెప్పి అన్నీ చెప్తున్నాడు కదా, తప్పుడు రెఫరెన్స్లు అయినా కూడా. కానీ ఇస్లాం జోలికి వెళ్ళడానికి మాత్రం వీడికి గసగస పిచ్చకాయలు వణుకుతాయి. వీడికి పిచ్చకాయలు వణకటం కాదు, వీడు క్షమాపణ కూడా చెప్పాడు. నోరు జారి ఒక్క మాట అన్నాడు అంతే, వీడికి వార్నింగ్ వచ్చింది, మొత్తం మూసుకుని క్షమాపణ చెప్పాడు. వస్తుంది అది కూడా. ఇప్పుడు స్త్రీలని అవమానించి తక్కువ చూశారని చెప్పారు కదా. అసలు క్రైస్తవ దేశమైనటువంటి అమెరికాలో మొన్న మొన్నటి వరకు రీసెంట్గా ఒక 100 సంవత్సరాల క్రితం వరకు కూడా స్త్రీలకు ఓటు హక్కు లేదు. అట్లీస్ట్ ఖురాన్లో సగం ఓటన్న ఇచ్చారు ఆవిడికి. క్రైస్తవ దేశం అమెరికాలో ఓటు హక్కు లేదు స్త్రీలకి 1920 దాకా. వాళ్ళకి స్వతంత్రం వచ్చింది 1776, అంటే సుమారు ఒక 150 సంవత్సరాల దాకా అసలు స్త్రీలకి ఓటు హక్కు లేదు. క్రైస్తవ సంస్కృతే కదా, క్రైస్తవ పాలకులే కదా, వాళ్ళు bible ఫాలో అయ్యారనమాట. ముందు శతాబ్దాల్లోనేమో స్త్రీలకు ఆత్మ లేదు అని ఫీల్ అయ్యారు, తర్వాత వాళ్ళకి ఓటు హక్కు ఉండకూడదు అని ఫీల్ అయ్యారు. ఇప్పుడు ఇక్కడ అంబేద్కర్ గారు క్రైస్తవ ఐడియాలజీతో స్త్రీలకు ఓటు హక్కు ఇచ్చారు అని చెప్తున్నాడు. మరి క్రైస్తవ దేశంలో దిక్కు లేదు, అర్థమవుతుందా? అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచింది రాముడి చిత్రపటం, యేసు చిత్రపటం కాదు.
నీ తీర్పు చెల్లదు అంది. కానీ ఈ ప్రపంచాన్నే రూపాంతరము చెందించేటటువంటి సువార్త అనే తీర్పు, నేను లేచాను, నేను లేచాను,
ఏంటిది? ఏం లేచింది?
నేను మరణాన్ని జయించాను అనేటటువంటి ఈ సువార్త స్త్రీకి చెప్పి పంపించాడు.
ఓహో!
That is your king.
అంటే అంతకుముందు నేను లేస్తానని చెప్పి ఎవరికి చెప్పలేదా? చెప్పాడు కదా అంతకుముందు, నన్ను కొడతారు, చంపుతారు, నేను లేస్తానని చెప్పినట్టుగా రాసుకున్నారు కదా. మరి మొట్టమొదటి స్త్రీకి చెప్పారు అంటాడింది. ఓరి నీ పాశమోహం తగలయ్యా, ఒక్క నిజమని చెప్పావారు నువ్వు.
మొన్న ఇలా దిగుతుంది ఫ్లైట్ దిగుతుంటే చూశాను పైనుంచి కిందికి షికాగో, పెద్ద నగరం. మా నాయనది, మా నాయన షికాగో. అర్థమవుతుందా మీకు?
నేను చూస్తుంటే ఏదో కొంచెం తేడా కనిపిస్తున్నాడు వీడు.
You have a different feeling. అక్కడి నుంచి మళ్ళీ ఎగిరాను, డాలస్కి వచ్చాను. డాలస్ చూసి మా నాయన డాలస్ ఇది. అర్థమవుతుందా మీకు?
ఇప్పుడు ట్రంప్ అక్రమంగా ఉన్న వాళ్ళని పంపించేస్తానని చెప్పి విమానాలు ఎక్కి పంపించేస్తున్నారు కదా, అందులో ఈ గొర్రెపెట్లు ఉంటే కనుక, అరే అబ్బాయి నువ్వు ఇక్కడ ఉండకూడదు, పంపించేస్తున్నాం, ఇది ట్రంప్ ఆర్డర్స్ అని చెప్పి అమెరికా అధికారులు వచ్చి చెప్పారనుకో, ఇది మా నాయింది, ఈ అమెరికా మా నాయింది అనమను. అప్పుడు ఏం చేస్తాడో చూద్దాం. ట్రంప్ అయ్యా ఏం చేస్తాడో చూద్దాం. మా నాయిందని చెప్పి ట్రంప్ చెప్పి వెళ్ళి,
బండి తోలుకుంటూ వస్తూ ఉంటే రాజమండ్రి, మా నాయన రాజమండ్రిది.
మీ నాయనకి రాసిచ్చేశారు. మరి రంగస్థలం సినిమా గుర్తొస్తుంది నాకు, పేషెంట్ గారు రాసిచ్చారు అనగా.
You have a different feeling.
ఖచ్చితంగా నేను చూస్తున్నా తేడాగా నువ్వు.
నేను పాపిని, నేను పరలోకం పోవాలి, ఏంటిది?
ఏ మంచి నటుడు కమలాసన్. ఏ కమలాసన్ మస్తు షేడ్స్ ఉన్నాయిరా నీలో, భలే వంగేవరా. నేను పాపిని,
మతం, మతం.
ఏసు మతాన్ని వేసుకుంటున్నాడు వీడు.
నువ్వు నడుస్తూ ఉంటే నీకు ఎలా ఉండాలి తెలుసా? ఇది మా నాయనది, ఈ కాలేజ్ మా నాయనది, ఈ ఊరు మా నాయనది, ఈ దేశం మా నాయనది. ఆ ఫీలింగే వేరు.
ఫీలింగే వేరు మామ. ఇప్పుడు గొర్రెపెట్లు వీడి మాటలిని ఏదన్నా కంపెనీకి ఇంటర్వ్యూకి వెళ్తారనుకో, హెచ్ఆర్ నీ బయోడేటా చెప్పరా అన్నాడు అనుకో, ఈ కంపెనీయే మా నాయింది, ఈ సీటు మా నాయింది అన్నాడు అనుకో, 2 వీకి పంపిస్తారు. ఇప్పుడు వీడికేం కాదు, వీడు పూటుగా తింటున్నాడు, తిన్నదా అరిగేదాకా అరుస్తున్నాడు, అరిగిన తర్వాత మళ్ళీ తింటాడు, వస్తాయి ఫారిన్ ఫండ్స్ వస్తాయి, ఇంట్లో పడుకుని దొర్లుతాడు. బయటికి వెళ్ళి చదువుకోవాల్సింది, ఉద్యోగాలు తెచ్చుకోవాల్సింది వాళ్ళు కదా. వాళ్ళు కాలేజీకి వెళ్ళి కాలేజీలో సీట్ అడగదు, ఈ కాలేజీ మా నాయింది, ఓ 10 సీట్లు ఇచ్చేయి అంటారు, వెళ్ళి మెంటల్ హాస్పిటల్కి పంపిస్తారు. ఇప్పుడు వాళ్ళు పిచ్చోళ్ళు అయిపోతున్నారు, సైకలాజికల్ పేషెంట్లు అవుతున్నారు, ఉత్తినే అవట్లా. ఎలాంటి వాళ్ళు మాటలునే పేషెంట్లు అయ్యేదాళ్ళు తేడాగా అయిపోతారు మొత్తం. మీ చర్చికి వెళ్ళిన తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత చూడండి, మొత్తం అసలు తేడా తేడాగా మారిపోతారు వాళ్ళు.
డిఫరెంట్గా ఉంటారు. ఈ ఆధునిక జనజీవన స్రవంతిలో కలవలేరు వాళ్ళు. ఒక రాతి యుగం మనుషులుగా మారిపోతారు. ఒక ఆటవిక తెగకి చెందిన వాళ్ళుగా బిహేవ్ చేస్తారు. ఒక ట్రాన్స్లో ఉంటారు వాళ్ళు. అనుకోకుండా ఒకరోజు సినిమా చూశారు కదా, ఆడు కల్ట్ తయారు చేస్తాడు. ఆడిని ఫాలో అయ్యే భక్తులు కూడా ఇంచుమించు అలాగే ఉంటారు. ఈ చర్చిలకు వెళ్ళే వాళ్ళు కూడా ఎలా తయారవుతున్నారు.
సుప్రీంకోర్టు మెట్లెక్కితే నేను సుప్రీంకోర్టులో ఒక పిల్లు వేసాను, ఒక రిట్ పిటిషన్ వేసాను. అంటే భారతదేశం మొత్తంలో కూడా యాంటీ కన్వర్షన్ బిల్లు పెట్టాలి అని ఒకడు పెట్టాడులే విద్యార్థి అని.
భారతదేశం మొత్తంలో మత మార్పిళ్ళు చేయకూడదు, మత మార్పిళ్ళు అక్రమంగా చేస్తున్నారు, ఇవి ఆపేసేయండి అని చెప్పి ఎవరో ఒక అతను పిల్లేశాడంట.
ఆడికి వ్యతిరేకంగా నాకు సుప్రీంకోర్టు జడ్జి అడిగాడు,
ఆ పిల్లు వీడు ఎందుకు వేసాడంట? ఎవరైతే పిటిషన్ వేశారో దానికి వ్యతిరేకంగా వేసాడు. ఏ ఎట్లా కుదిరింది, భారతదేశంలో మేము మత మార్పిడి చేసుకోవాలి కదా, మత మార్పిడి చేసుకోవాలి, మేము ఎట్లా బతకాలి, మా వ్యాపారం ఎట్లా చేసుకోవాలి, అట్లా కుదరదని చెప్పి కోర్టుకు వెళ్ళాడంట వీడు. అంటే మత మార్పిడి చేస్తున్నాం, మాకు రైట్స్ కావాలి, చేయడానికి మాకు స్వేచ్ఛ కావాలని చెప్పి వీడు ఒప్పుకున్నట్టే కదా, వీడు అడుగుతున్నాడు కదా. మేము మత మార్పిడి కాదండి, మనసు మార్పిడి. మత మార్పిడి కాకపోతే నువ్వు కోర్టుకి ఎందుకు వెళ్ళావురా?
నీ లాయర్ అంటే నాకెవరు లాయర్ లేరు సార్, నేనే అన్నాను. ఏంట్రా నువ్వే మాట్లాడుకుంటావు, మా నాయంది సుప్రీంకోర్టు.
అది కోర్టులో కూడా జడ్జి ముందు మా నాయందే, అటు నుంచి అటే తీసుకుపోతారు జైలుకి. జడ్జి ముందు ఎంత వినయంగా ఉండాలి తెలుసా? షర్టు బటన్స్ అని నీట్గా పెట్టుకోవాలి. రౌడీలాగా ఇట్లా వేసుకుని బాడీ లాంగ్వేజ్ కూడా ఇట్లా ఒక రౌడీ బాడీ లాంగ్వేజ్ ఉండకూడదు, వినయంగా ఉండాలి జడ్జి ముందు. అడికెళ్ళి మా నాయంది కోర్టు, అటు నుంచి అటే లేకపోతారు.
అర్థమైందా మీకు?
అర్థమవుతుందిరా.
మా నాయంది.
ఆ నోరు చూడండి ఎంత ఎలుపుని తిడుతున్నాడు దరిద్రుడు.
ఈ ప్రపంచంలోనే రాజు పురుషులను పక్కన పెట్టి అమ్మ కడుపులోనే వచ్చాడండి బాబు.
ఓ అంటే జనరల్గా నాన్న కడుపులో నుంచి వస్తా ఉంటారా పిల్లలు? వీడు ఎలా వచ్చాడు మరి? అందరూ అమ్మ కడుపులో నుంచి వస్తారు కదా. పురుషుల్ని పక్కన పెట్టి పురుషుడి కడుపులో నుంచి కాకుండా అమ్మ కడుపులో నుంచి వచ్చాడంట.
పురుషులు అక్కర్లేదు నాకు, నాకు నాకు నా స్త్రీలు కావాలన్నాడు.
ఇప్పుడు ప్రపంచంలో అందరికీ పురుషులకు కడుపు వచ్చి ప్రసవం అవుతుంది అనుకోండి, ఇది అందరికీ పురుషులకు ప్రసవం అవుతుంది, యేసు ఒక్కడే స్త్రీ కడుపులోంచి వచ్చాడని చెప్తే బాగుంటుంది. వీడికి అసలు మెంటలా, పిచ్చా, వీడు సైకోనా, వీడి మెంటల్ స్టేటస్ ఏందండి అసలు? నాకు అర్థం కావట్లేదు. మీకు ఏమైనా అర్థమవుతుందా? ఈ పిచ్చోడు అరుస్తుంటే వాళ్ళు క్లాప్స్ కొడుతున్నారంటే వాళ్ళెంత పిచ్చోళ్ళు, వాళ్ళెంత దరిద్రంలో ఉన్నారో పాపం, భావదారిద్ర్యంలో.
That is your king. పాపయోనుల్లో పుట్టినవారు స్త్రీలు అని భగవద్గీత చెప్తుంటే పాపయోని కాదు, పవిత్రమైనటువంటి దేవుడు పెట్టినటువంటి వ్యవస్థ అని చెప్పి అదే యోనిలో నుండి బయటకు వచ్చాడు.
లంబడి కొడక, నువ్వు జీవితంలో ఇది రుజువు చేయకపోతే బహువీర్య పుత్రుడు అని చెప్పి పదం వాడతామంటారు. పాప యోనుల్లో నుండి పుట్టిన వారు స్త్రీలు అని చెప్పి నువ్వు భగవద్గీతలో చూపించకపోతే నువ్వు బహువీర్యం ద్వారా పుట్టినవాడివే. ఇంకోటి ఏంటి ఏమంటున్నాడు వీడు?
స్త్రీ యోనిలో నుండి ప్రసవం అవటం దేవుడు పెట్టింది కాబట్టి పవిత్రమైంది, కాబట్టి దాంట్లో నుంచే వచ్చాడు యేసు అని చెప్తున్నాడు కదా. సరే, ఈ పాయింట్ తీసుకుందామండి. ఇప్పుడు స్త్రీ యోనిలో నుండి ప్రసవం అవ్వటం, జన్మించడం దేవుడు పెట్టింది, పవిత్రమైంది అయితే, సెక్స్ ద్వారా, స్త్రీ పురుషుల సంయోగం ద్వారా పిల్లలు కలగడం కూడా దేవుడు పెట్టిందే కదా, అది కూడా పవిత్రమే కదా. మరి దాన్ని ఎందుకు పక్కన పెట్టాడు మీవోడు? దాన్ని ఎందుకు అపవిత్రం చేసాడు మీవోడు? అంటే సంయోగం లేకుండా పుట్టాడని మీరు చెప్తున్నారు కాబట్టి అది అసాధ్యం, అబద్ధం. దానికి కావాలి నేను bible నుంచే ఆ వివరణకు ఆధారం చూపిస్తా. పురుష సంయోగం లేకుండా యేసు పుట్టలేదు, కానీ పుట్టాడని మీరు చెప్తున్నారు, లేకపోతే సువార్తల్లో రాశారు. యేసు ఎప్పుడు చెప్పుకోలేదు నేను పురుష సంయోగం లేకుండా కన్యక పుట్టానని చెప్పి. యేసు ఎప్పుడు చెప్పుకోలేదండి నేను కన్యక పుట్టాను కాబట్టి పరిశుద్ధుడని యేసు ఎప్పుడు చెప్పుకోలేదు. తల్లిదండ్రులకు దూరంగా ఉన్నాడు, వాళ్ళతో సరిగ్గా మాట్లాడేవాడు కాదు, దానికి కారణాలు లింక్స్ ఉన్నాయి, అవి పక్కన పెట్టండి. ఈ సువార్తల్లో రాశారు కదా పురుష సంయోగం లేకుండా కన్యక పుట్టాడు అని చెప్పి, మరి దాన్ని ఎందుకు అపవిత్రం చేశాడు? అది కూడా దేవుడు పెట్టిందే కదా, స్త్రీ పురుషుల సంయోగం ద్వారా గర్భధారణ జరగాలి, పిల్లలు పుట్టాలని చెప్పి. అంటే స్త్రీ గర్భం రావటం, స్త్రీ నుండి జన్మించడం అనేది హైడ్ చేయడం సాధ్యం కాదు. అది కనుక సాధ్యమైతే లేదండి మా వాడు అక్కడి నుంచి పుట్టలేదు పైనుంచి వచ్చాడు అని కూడా చెప్పేవాళ్ళు వీళ్ళు. అది కళ్ళ ముందు కనపడుతుందిగా, దాన్ని మాయం చేయడం సాధ్యం కాదు వీళ్ళకి, కాబట్టి అది పవిత్రమని చెప్తున్నారు. స్త్రీ పురుషుల కలయిక బహిరంగంగా జరగదుగా, అది బయటికి తెలియదు కాబట్టి, దానికి ఆధారాలు ఉండవు కాబట్టి దాని ద్వారా పుట్టలేదని నేను చెప్తున్నారు. మాయం చేయడానికి దాని స్కోప్ ఉంది కాబట్టి. వీళ్ళది నాలిక తాటి పెట్టే చూడండి. ఇక మళ్ళీ ఇందులోనే మానవులందరికీ జన్మ పాపం ఉంది, ఆదాము దగ్గర నుంచి ఆ పాపం కంటిన్యూ అవుతూ వస్తుంది అని చెప్తున్నారు కదా. మరి ఆదాము అవ్వల పాపం, ఆ జన్మ పాపం మేరీకి కూడా ఉంటుంది కదా, మేరీ దాకా వచ్చింది కదా. మేరీ దగ్గర నుంచి ఆ రక్తమాంసాలు పంచుకు పుట్టిన యేసుకుండదు ఆ పాపం? ఆయన పరిశుద్ధుడు ఎలా అయ్యాడు? మానవులందరికీ జన్మ పాపం ఉన్నప్పుడు అదేవిధంగా మానవులందరూ ఏ విధంగా స్త్రీకి జన్మిస్తున్నారో అదే రక్తమాంసాలు పంచుకు పుట్టినటువంటి యేసుకి జన్మపాపం లేకుండా ఎలా ఉంటుంది? తలా తోక లేకుండా ఒక సిద్ధాంతాలు తయారు చేసేసుకుని ఈ దిక్కుమాలిన సిద్ధాంతాలతో మళ్ళీ hindutvam న్ని క్రిటిసైజ్ చేయటమా? మీ మొహాల మీద బల్లిరెట్టయ్యా.
అర్థమవుతుందా మీకు? How blissful you are, how blessed you are.
చూసి వాళ్ళని ఎట్లా రెచ్చగొడుతున్నాడు స్త్రీలని. అసలు నిజానికి స్త్రీల గురించి ఏం చెప్పిందంటే bible, నేను చెప్తా చూడండి. ప్రకటన గ్రంథం, ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఎలాగ చదివేసేవారు bible మీ దగ్గర ఉన్నప్పుడు, నేను చెప్తున్న దీని కొన్ని కొన్ని వాక్యాలు, ఇంపార్టెంట్ వాక్యాలు. ప్రకటనలో 14వ అధ్యాయము 4వ వచనం 3 నుంచి చదువుతున్నాను. వారు సింహాసనం ఎదుటను ఆ 4 జీవుల ఎదుటను పెద్దల ఎదుటను ఒక క్రొత్త కీర్తన పాడుచున్నారు. భూలోకములో నుండి కొనబడిన ఆ 144,000 మంది తప్ప మరి ఎవరును ఆ కీర్తన నేర్చుకొనజాలరు. యేసు రెండో రాకడలోనంట భూమి మీద నుండి 1,44,000 మంది పైకి లెగుస్తారంట, పైకి ఎత్తబడతారంట. వీళ్ళు పరిశుద్ధులంట. ఏ విధంగా పరిశుద్ధులు ఈ 1,44,000 మంది? చూడండి 4వ వచనం. వీరు స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కాని వారును స్త్రీ సాంగత్యము ఎరుగని వారునై ఉండి గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడికెల్లా ఆయనను వెంబడింతురు. గొర్రెపిల్ల అంటే యేసు అనమాట. ఈ 1,44,000 మంది అపవిత్రులు కాదు. ఏ విధంగా అపవిత్రులు కారంట? స్త్రీని ముట్టకుండా, అసలు స్త్రీ సాంగత్యమే తెలియకుండా, అంటే స్త్రీలతో కలిసి సంచారం చేయటం కానీ, వాళ్ళతో కలిసి సహజీవనం చేయటం కానీ, ఇలా స్త్రీ సాంగత్యం లేకుండా బ్రతకటం వల్ల వీళ్ళు పవిత్రులంట. ఒకవేళ స్త్రీ సాంగత్యం ఉంటే వీళ్ళకి అపవిత్రులు, వీళ్ళు పనికిరారు యేసుకి. అంటే స్త్రీ అపవిత్రమైన జాతి, వాళ్ళతో కలిసి ఉన్న వాళ్ళు కూడా అపవిత్రులు అయిపోతారు. ఇది bible చెప్తుంది. అలాగే లేవీకాండం చూడండి, 12వ అధ్యాయం చూడండి, స్త్రీలను ఎంత నీచంగా అవమానించారు. 2వ వచనం చూడండి. నీవు ఇశ్రాయేలు ఇట్లనుము, ఒక స్త్రీ గర్భవతి మగపిల్లను కన్ని ఎడల ఆమె 7 దినములు పురిటాలై ఉండును. ఆమె తాను ముట్టుటకై కడగా నుండి దినములు లెక్కబట్టి పురిటాలై ఉండవలెను. 8వ దినము బిడ్డకు సున్నతి చేయించవలెను. ఆమె తన రక్తశుద్ధికి 33 దినాల నుండి రక్తశుద్ధి దినములు సంపూర్ణ వరకు ఆమె పరిశుద్ధమైన దేనిని ముట్టకూడదు. ఒక స్త్రీకి ప్రసవం జరిగితే మగపిల్లడు పుడితే 7 రోజులు ఆ పురిటాలుగా ఉంటుందంట. 33 రోజులు రక్తశుద్ధి కోసం వెయిట్ చేయాలి, తర్వాత పరిశుద్ధురాలు అవుతుందంట. 5వ వచనంలో ఆమె ఆడపిల్లను కనిన ఎడల ఆమె తాను కడగా ఉండినప్పుడు వలె 2 వారములు పురిటాలై ఉండవలెను. ఆడపిల్లల కంటే 2 వారాలు, మగపిల్లల కంటే 1 వారమే, ఆడపిల్లల కంటే 2 వారాలు పురిటాలై ఉండవలెను. ఆమె తన రక్తశుద్ధి కొరకు 66 దినములు కడగా ఉండవలెను. చూసారా, మగపిల్లడు పుడితే 33 రోజులు అపవిత్రురాలు, ఆడపిల్ల పుడితే 66 రోజులు, డబల్ డబల్ అపవిత్రులు అయిపోద్ది. ఆడపిల్ల పుట్టింది కదా. ఇప్పుడు మనకు ఆడపిల్ల పుడితే లక్ష్మీదేవి పుట్టింది అంటారు, అంతే కదా. ఆ శుక్రవారం పుట్టింది అంటే ఇంకా లక్ష్మీదేవిని పేరు పెట్టేస్తారు, ఇక అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. అవసరమైతే మగపిల్లల్ని తిడతారో కొడతారో తప్ప ఆడపిల్లల్ని ముద్దుగా చూసుకునే ఇప్పటికీ చాలామంది తల్లిదండ్రులు ఉన్నారు. ఇక్కడ ఏమంటున్నాడు, ఆడపిల్ల పుడితే 66 రోజులు అపవిత్రురాలు అని చెప్తున్నాడు. ఇది bible ఐడియాలజీ. bible భావజాలం ఏంటంటే స్త్రీ తక్కువ జాతి, పనికిరాంది, స్త్రీ అపవిత్రురాలు, దాన్ని చూడటం దాన్ని ముట్టుకోవడం అంతా కూడా పాపం, పాపాత్ములు అయిపోతారు వాళ్ళు. ఇది bible చెప్తుంది. అర్థమైందా? How blissful you are అన్నాడు నా కొడుకు, ఈ కంతిరి నా కొడుకు. ఇప్పుడు అర్థమైందారా? ఇంతకుముందు యోబులో కూడా చూసాం, స్త్రీకి పుట్టినవాడు ఆయన దృష్టికి ఎట్లు పరిశుద్ధుడు కాగలడు, పాపాత్ముడు అని చెప్పింది. స్త్రీకి శిరస్సు పురుషుడు అని చెప్పింది bible 1 కొరింథీయుల్లో. స్త్రీని ముట్టకుండా పురుషునికి మేలని చెప్పాడు పౌలు. స్త్రీని ముట్టకుండా ఉంటే బాగుపడతావు నువ్వు, వాళ్ళు అపవిత్రులు అని చెప్పాడు పౌలు. వీళ్ళు దాన్ని ఫాలో అవరు, ఒకళ్ళ దాంట్లో ఒకటి సరిపెట్టుకోరు. మళ్ళీ ముగ్గురు నలుగురు కావాలి, ముట్టుకోవడం ఏంటి, మెలిపెట్టేస్తారు మళ్ళీ.
నన్ను ఒక ముస్లిం సోదరుడు అడిగాడు, ఏం దేవుడురా మీడు, మీ దేవుడు ఇలాగే అన్నాడు. ఏం దేవుడురా మీ దేవుడు, ఆడోళ్ళు సుస్సు పోసుకుంటారు, సుస్సు పోసుకునే దగ్గర నుంచి వచ్చాడు. ఒరే బా, మా దేవుడు ఎంత గొప్పడురా, అచ్చం నాలాగే వచ్చాడు, అచ్చం నీలాగే వచ్చాడు. మీ అమ్మ సుస్సు పోసుకోదురా, అక్కడి నుంచి వచ్చావురా నువ్వు కూడా.
చూడండి ఇక్కడ అసలు ముస్లిం ఎవడో కూడా యేసుని దేవుడు అనడు. ఏం దేవుడురా మీ దేవుడే అనడు. మీ యేసు ఏంట్రా అంటాడు మహా అయితే. ఎందుకంటే యేసు దేవుడు కాదు, ఆయన అలా చెప్పుకోలేదనే విషయం వాళ్ళకి తెలుసు bible ప్రకారంగా. సరే, ఒక ముస్లిం అడిగాడు లేదా ఒక ముస్లిం ఐడియాలజీని కౌంటర్ చేయడానికి అడిగాడు అని చెప్పి కల్పించుకుని చెప్పాడు అనుకుందాం, పోనీ అట్లాగే తీసుకుందాం. దీనికి వీడు చెప్పిన సమాధానం ఏంటి? అబ్బా ఎంత గొప్పోడురా మా దేవుడు, అచ్చం నీలాగే వచ్చాడు, అచ్చం నాలాగే వచ్చాడు, మీ అమ్మలో నుంచి నువ్వు అలాగే వచ్చావు అని చెప్పాడు కదా. అంటే మనకలాగా ఉంటే ఆయన గొప్ప దేవుడు. మరి నా బట్టలో ఈ నా కొడుకులు మీ దేవుడి పెళ్ళాలేటి, మీ దేవుడి భార్యలేటి అంటారు కదా. అబ్బా ఎంత గొప్ప దేవుడురా, అచ్చం మనకులాగే భార్యను కలిగి ఉన్నాడు అనుకోవాలి కదా. దేవుడి పెళ్ళాలేటి, దేవుడికి భార్యలేటి అంటారేంటి? అక్కడేమైంది మీకు? పక్కన భార్య ఉంటే మీకేం జబ్బు వచ్చేసిందిరా? ఇప్పుడు మీ యేసు ఉచ్చబోసుకునే దాంట్లోంచి వచ్చాడని చెప్పి ముస్లిం అడిగితే అబ్బా అచ్చం నాలాగే వచ్చాడు అన్నప్పుడు, దేవుడికి భార్యలు ఉన్నప్పుడు అబ్బా అచ్చం నాలాగే భార్యను కలిగి ఉన్నాడు దేవుడు అనుకోవాలి కదా. అంటే పక్కన స్త్రీ ఉంటే దేవుడు అపవిత్రం అయిపోతాడు. స్త్రీలు ఉండకూడదు అసలు, స్త్రీల్లో దేవత ఏంటి అసలు? ఇప్పుడు hindutvam లో ఈశ్వరుడి యొక్క శక్తి అమ్మవారిగా పక్కన ఉంటుంది. ఆయనలో ఉన్న శక్తే స్త్రీ రూపం. అంటే ఆ స్త్రీతత్వం లేకపోతే దేవుడికి శక్తి లేదు. ఇది hindutvam చెప్తుంది. చిచ్చి, స్త్రీల దేవత ఏంటి, దేవుడి పక్కన స్త్రీ ఏంటి, చండాలం కాకపోతే? ఇది bible చెప్తుంది. వీళ్ళ ఐడియాలజీ ఇది. ఈశ్వరతత్వాన్ని వివరించాలి, ఇంకా లోతుల్లోకి వెళ్ళాలి అంటే గనక మూడు మూర్తులకు, మూడు లోకములకు, మూడు కాలములకు మూలమగుచు భేదమగుచు తుది నభేదమై యొప్పారు బ్రహ్మమవగ నీవే పాలనయనా. మూడు రూపాలు ధరించిన త్రిమూర్తులకి అతీతమై భేదమై మళ్ళీ తుది నభేదమై చివరిలో మళ్ళీ అద్వైతమై భాసించేటటువంటి ఆ శక్తివి నీవే. అంటే అక్కడ రూపానికి లింగానికి అతీతమైనటువంటిది బ్రహ్మతత్వము అని చెప్తుంది hindutvam. మరి మీ దేవుడు మగోడని ఎవరు చెప్పారా? మీ దేవుడు మగోడా అంటే మగోడుకుండే అన్నీ ఉంటాయా? ఎందుకు మగోడిగా ఉన్నాడు, స్త్రీగా ఎందుకు లేడు? మాకు ఆదిపరాశక్తి ఉంది, మూడు మూర్తులకి కూడా ఆ తల్లే మూలం అనే ఫిలాసఫీ కూడా ఉంది మాకు. స్త్రీతత్వమే సృష్టికి మూలం, ఇది hindutvam ఫిలాసఫీ. మీ దేవుడు మగోడిగా ఎందుకున్నాడు? అసలు ఆ మగోడుకుండే అవయవాలు ఎందుకు పెట్టుకున్నాడు ఆయన? వాటితో ఏం చేస్తాడు? యెహోవా డు వచ్చాడు పోయాడు, యెహోవా వచ్చింది, యెహోవా పోయింది. పుష్ప 2లో వాడు అంటాడు కదా, పుష్ప చెప్పింది సారీ చెప్పింది అని. యెహోవా వచ్చింది, యెహోవా పోయింది ఎందుకు రాయలేదు? యెహోవా వచ్చాడు, యెహోవా పోయాడు అంటే మగోడు. ఏ మగోడిగానే ఎందుకు? అందుకు పురుషాధిక్యం, పురుషాధిక్య భావజాలంతో రాసిన వాళ్ళు bible ప్రవక్తలు.
చిచి, దేవుడు స్త్రీ రూపంలో ఏంటి అసలు? దేవుడు స్త్రీ రూపంలో, దేవుడు పక్కనే స్త్రీ ఉండడానికి పనికి రాదు. ఇది వాళ్ళ భావజాలం. అర్థమవుతుందా? How best for you are. నోరెంత కప్పలాగా తెలుసుకుని చెబుతున్నా మళ్ళీ. అంటే ఇప్పుడు వీళ్ళు మగవాళ్ళు అబ్బా ఎంత గొప్పడు మావాడు, నా రూపంలో పురుష రూపంలో వచ్చాడని చెప్పి వీళ్ళు ఫీల్ అవుతున్నారు. మరి స్త్రీలందరూ కూడా ఫీల్ అవ్వాలిగా, అబ్బా దేవుడు మా రూపంలో వచ్చాడని చెప్పి వాళ్ళు కూడా ఫీల్ అవ్వాలి కదా. దేవుడు ఎందుకు దేవత, శక్తి, స్త్రీలింగంతో పిలవండి మీ వాడిని, ఒప్పుకుంటాడా? అప్పుడు అనుకుంటారు కదా వాళ్ళు, అబ్బా స్త్రీ రూపంలో వచ్చాడు మా దేవుడు, దేవుడు కాదు మా దేవత, ఆ దైవం ఏదైతే ఉందో స్త్రీ రూపంలో ఆవిర్భవించింది, అవతరించింది అని చెప్పి గొప్పగా ఫీల్ అయ్యేవాళ్ళు కదా. ఎందుకు రాలేదు స్త్రీ రూపంలో? పైన కూడా మగోడు రూపంలో కూర్చుంటాడు, మగోడు రూపంలో లంగోటా వేసుకుంటాడు, మగోడు రూపంలో అవయవాలన్నీ పెట్టుకుంటాడు. ఏం చేస్తాడు మగోడిగా ఉండి? మళ్ళీ పక్కన స్త్రీ ఉండడానికి పనికిరాదు. ఏందిరా మీ కాన్సెప్ట్ ఏంటి అసలు? ఏం చేద్దాం అనుకుంటున్నారు అసలు? మీకు అర్థమవుతుందా? ఈ భాగం ఎక్కడితో ఆపుదాం. తర్వాత ముస్లిమ్స్ గురించి కూడా, ఖురాన్ గురించి కూడా మాట్లాడి మళ్ళీ రివర్స్ బూమరాంగ్ అయింది మనోడికి. దానికి ముప్పు తిప్పలు పడి క్షమాపణ కూడా చెప్పాడు. ఆ వివరాలు వచ్చే భాగంలో చూద్దాం.